ఏంజల్స్ ప్రభా నడిపిస్తున్న ఈ సంఘాన్ని బట్టి, ప్రభా ఆమె చేస్తున్న నీ సేవా కార్యక్రమాలను బట్టి, నువ్వు ఆ బిడ్డను నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వేల స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఇదిగో ప్రభా, తన జీవితం నీకు సమర్పించి ప్రభా నీ సేవ చేయాలన్న ఒక దృఢ సంకల్పంతో మరి ఆ బిడ్డ ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నది ప్రభా. నాయన నీకు వందనాలు. తనకు సహాయకులుగా ఉన్నటువంటి సంఘస్థులను, మరి ముఖ్యంగా ప్రభా తండ్రి మరి నీ దాసుడు జఫన్యాను, జఫన్యా భార్య తండ్రి అనితను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారి కుమారుడు రిషుని జ్ఞాపకం చేసుకోండి. దైవ చేస్తున్న ఈ సేవా కార్యక్రమంలో పాలు పంపులు పొందుతున్నటువంటి జఫన్యా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభా. నాయన ఈ సేవా కార్యక్రమాన్ని నూరంతలుగా ఫలింపచేయండి. వారు ఇక్కడే కాకుండా
నీవే నా ప్రాణం యేసయ్యా, నా నీవే నా ప్రాణం. యేసయ్యా నీవే నా ప్రాణం, యేసయ్యా నా నీవే నా ప్రాణం. ప్రార్థిస్తును నీతో ప్రారంభిస్తును, ప్రార్థించి ప్రారంభిస్తును, ప్రార్థిస్తును నీతో ప్రారంభిస్తును, ప్రార్థించి ప్రారంభిస్తును. ఓ యేసయ్యా నీవే నా ప్రాణం, యేసయ్యా నా నీవే నా ప్రాణం. ఓ యేసయ్యా.
రాజారాగము చూపట్టుచు చంద్రబింబమంత అందము గలదే, సూర్యునంత స్వచ్ఛమును కలంకము గలదే, వ్యూహిత సైన్యము సమభీకర రూపిణియనగు ఈమె ఎవరు? లోయలోని చెట్లు ఎట్లున్నవో చూచుటకు ద్రాక్షవల్లి చిగుర్చునో లేదో, దానిమ్మ వృక్షము పూత పట్టెనో లేదో చూచుటకు నేను అక్షోభ వృక్ష ధ్యానమునకు వెళ్ళితిని. తెలివిలేని జనులు గనులగు వారి రథములను నేను కలుసుకొంటిని. షూలమితి రమ్ము రమ్ము, మేము నేను ఆశతీరా చూచుటకే తిరిగి రమ్ము, తిరిగి రమ్ము. షూలమితి యందు మీకు ముచ్చట పుట్టించున్నది పుట్టించున్నదేది? ఆమె మహిమయము నాటకమంత వింతైనదా? పరిశుద్ధ వాక్యం జరుగుతుంది.
कौन है किसकी शोभा भोर के तुल्य है, जो सुंदरता में चंद्रमा और निर्मलता में सूर्य और पताका फहरती हुई सेना के तुल्य भयंकर दिखाई पड़ती है। मैं अखरोट की बारी में उतर गई अखरोट की तराई के फूल देखूं और देखूं कि दाखलता में खालियों लगो और अनारों के फूल खिले के खिले की नहीं। मुझे पता भी ना था कि मेरी कल्पना ने मुझे अपने राजकुमार के रथ पर चढ़ा दिया। लौट आया लौट आ ये शूलमी, लौट आ लौट आ कि हम तुझ पर दृष्टि करें। क्या तुम शूलमित को इसी प्रकार देखेंगे जैसे महनयीम के नृत्य को देखते हैं? ఇక్కడ ఆ శిలువ మీద మరణించారు, అదే సంధ్యారాగం. ఆయన రక్తము కారింది, అదే సంధ్యారాగం. ఆయన శిలువ మీద మరణించాడు, అదే సంధ్యారాగం. ఆయన ఆత్మను దేవునికి అప్పగించాడు, అదే సంధ్యారాగం. ఈ సంధ్యారాగం అంటే మూడు గంటల నుంచి ఆరు గంటల ఉన్న సమయాన్ని సంధ్యారాగం అని చెప్పంటారు. సంధ్యారాగము చూపెట్టుచు అంటే సంఘాన్ని గురించి మాట్లాడుతున్నాడు. సంఘము ఏం తెలియచేయాలంటే క్రీస్తు రక్తం గురించి మాట్లాడాలి, కలువరి రక్తం గురించి మాట్లాడాలి, గొర్రెపిల్ల రక్తం గురించి మాట్లాడాలి, పస్కా పశు రక్తం గురించి మాట్లాడాలి. ఆ రోజుల్లో ఇంట్లో గడప కమ్ముల మీద పస్కా పశు రక్తాన్ని ప్రోక్షించేవారు. ఈ క్రీస్తు రక్తమే పాపాల నుంచి విడిపిస్తుంది, ఈ క్రీస్తు రక్తమే శుద్ధీకరిస్తుంది, ఈ క్రీస్తు రక్తమే రక్షణ ఇస్తుంది, ఈ క్రీస్తు రక్తమే పరలోకాన్ని ఇస్తుంది. అందుకే పరమగీతాన్ని చెప్తారు. సంఘాన్ని ఎలా పోల్చారంటే సంధ్యారాగము చూపెట్టుచు సంఘము శిలువ మీద యేసు ప్రభుని చూపించాలి, సంఘము ఆ గొర్రె పిల్లగా పోలి ఉండాలి, సంఘము ఆ రక్తం గురించి ప్రకటించాలి, ప్రచురించాలి. ఈ meeting చాలా కష్టంలో పెట్టడం జరిగింది. దీని వెనుక చాలా కన్నీరు, శ్రమ, బాధ ఉంది. ఎందుకంటే ఆ కొండల్లోంచి, అడవుల్లోంచి లోయలు దాటి మొట్టమొదటి వచ్చాడు అబ్బాయి. మా మార్నింగ్ స్టార్ సంఘం అడవిలో ఉన్న ప్రాంతము. ఇప్పుడు ఈ సంధ్యారాగము ఆ ముచ్చులవాడ వెళ్ళింది. ఆ కొండల్లో కల్వరి రక్తము ప్రవహిస్తుంది. ఆ కొండల్లో శిలువ గురించి చెప్పబడుతుంది. ఆ కొండల్లో ఉన్న అబ్బాయి అభిషేకించబడ్డాడు. హల్లెలూయా. ఆ అబ్బాయి ఆ కొండ ప్రాంత కొండ రెడ్లు వాళ్ళు ఎక్కడో మారుమూల ఉన్న ప్రాంతాల్లో.
రిపేర్ అనిత బిషప్ సజనమ్మ గారికి పుష్పగుచ్చం ఇచ్చి.
యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ఈరోజు ఈ అద్భుతమైనటువంటి సభకు వచ్చినటువంటి మీ అందరికీ ప్రభు నామములో నేను శుభములు ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రియమైన దైవ సేవకురాలు, మమ్మల్ని ప్రేమతో గౌరవంగా డాడీ అని పిలుచుకునేటువంటి ఒక కుమార్తె డయానాని దేవుడు ఆశీర్వదించి ఒక మంచి సంఘము, ఆ యొక్క సంఘములో దేవుని యొక్క సేవా పరిచర్య చేయడానికి దేవుడు తనకిచ్చిన దర్శనం, తనకిచ్చినటువంటి యొక్క జ్ఞానము, వాటన్నిటిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. చాలా రోజుల క్రితం ఈ తారీఖు కొరకు అడిగారు, నేను ఆ తారీఖుని రాసుకున్నాను. తప్పకుండా వస్తానమ్మా, నేను ఎట్లాంటి పరిస్థితి ఉన్నా నేను వచ్చి ఆ రోజు ఆ సాయంకాలం మీతో పాటు ఉండి దేవుని మహిమపరుస్తూ నా వంతుగా నేను చేయగలిగినటువంటిది నేను చేయడానికి నేను వస్తాను అని చెప్పాను. సో దేవుని మహాకృపను బట్టి ఈరోజు నేను మీ అందరి ఎదుర, అలాగనే మా యొక్క కుమార్తె దగ్గర నేను ఇక్కడ నిలబడి, అమ్మగారు అలాగనే మా మనందరి మధ్యలో నేను ఇలాగ నిలబడి దేవుని యొక్క వాక్యాన్ని మీకు పంచివ్వడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొదటగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. చాలా కాలం క్రితం నేను ఈ ఊర్లోనే తర్జుమా చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు కుమార్తె నన్ను ఎదురుగా కూర్చొని ఉండి అన్నది. ఒక విషయంలో నేనే చెప్పలేకపోయాను. అప్పుడు తాను వెంటనే అందుకొని ఆ మాట యొక్క అర్థాన్ని కింద నుండి తను తెలియజేసినప్పుడు నేను అప్పటి నుంచి నా మనసులో ఆ కుమార్తె విషయంలో ఎంతో గౌరవాన్ని, అలాగనే ఒక ఉన్నతమైన అభిప్రాయాన్ని నేను కలిగి ముందుకు సాగుతూ ఉన్నాను. ఇప్పుడు కూడా అంతే, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అలా వచ్చి కూర్చున్నంటే నేను నేను ముందే అనుకున్నాను వెళ్ళాలి, తను మాట్లాడేటప్పటికే నేను వెళ్ళాలి, తన మాటలు కూడా నేను వినాలి అని. ఇలాగా నాకు కబురు రాకపోతే నేనే ఫోన్ చేసి నేను వచ్చేస్తున్నాను, లేకపోతే మీరు వస్తారా అని చెప్పేసి అని బాబుని నేను రప్పించి ఇక్కడికి రావటం జరిగింది. మరి తను ఎంతో చక్కగా అనేకమైన విషయాలు, దానికి ఒకవేళ నేను ఎన్నిసార్లు ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళొచ్చినటువంటి వాడని అయి ఉన్నప్పటికీ ఆ ఇజ్రాయెల్ దేశాన్ని గురించి, వారికి ఉన్నటువంటి యొక్క విషయాలను గురించి, దేవుని ప్రజలైన ఇశ్రాయేలీల విషయంలో ఎంతో మంచి అవగాహన కలిగి ఉన్నటువంటి యొక్క కుమార్తెను బట్టి నేను దేవునికి ఎంతగానో స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. నేను నాకు కూడా నెలలన్నీ నాకు అంత గుర్తుండవు, కంఠస్థం చేయలేదు. ఆ నెలలు ఎప్పుడు మనకి ఏ విధంగా పడుతూ ఉంటుంది అది కూడా అంతగా నేను పట్టించుకున్నటువంటి వాడిని కాను. కానీ ఈ రోజుని ఒక విధంగా చెప్తే తను ఏర్పాటు చేసినటువంటిది దేవుడిచ్చిన ఈ తారీఖుని బట్టి, ఇదే తారీఖు ఒకవేళ ఇశ్రాయేలీల యొక్క విషయంలోనైతే సాయంత్రం ఆరు గంటల నుంచి మరుసటి సాయంత్రం ఆరు గంటల వరకు వారికి క్యాలెండర్, వారికి ఒక డేటు. సో ఆ డేట్ ప్రకారంగా అయితే కనుక తొమ్మిదవ తారీఖు అనేటువంటిది ఆల్రెడీ సాయంకాలం ఆరు గంటలకు ఎంటర్ అయిపోయినటువంటిది. ఆ తొమ్మిదవ తారీఖుగా వారికి ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి నీసాను అనేటువంటి యొక్క మాసములో మొదటి రోజుగా వారు ఒక అద్భుతమైన రీతిగా వాళ్ళు మంచిగా జరుపుకుంటూ ఉంటారు. అట్టి ఉన్నతమైన ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ మనము ఎలాగునా మనం ప్రార్థన చేసుకునడానికి, దేవుణ్ణి స్తుతించడానికి, దేవుని గురించిన సువార్తను వినడానికి ఇంత మంచి ఏర్పాట్లు చేసినటువంటి ఒక కుమార్తెని నేను అభినందిస్తూ ఉన్నా. ఇందాక చదువుతూ ఉన్నప్పుడు, బైబిల్లో చదువుతున్నప్పుడు హిందీ భాష కూడా ఎంత అనర్గళంగా తను చదువుతూ వచ్చింది. తన యూట్యూబ్స్ అవి నేను చూస్తూ ఉన్నప్పుడు వివిధమైన భాషలలో, అరబీ భాషలో కానీ, హీబ్రూ భాషలో కానీ, అలాగనే హిందీ, నాకు అసలు హిందీ అస్సలు రాదు నాకు. ఇప్పుడు టెన్త్ క్లాస్ గురించి ఒక విషయాలు నేను జ్ఞాపకం తెచ్చుకుంటే ఎట్లా పాస్ అయ్యానో నాకు తెలియదు. నిజానికి హిందీ ఏం రాశానో నాకే తెలియదు ఆ రోజు.
యెహోవాదే. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే. చెప్పలేదు గట్టిగా అందరూ చెప్పాలి, యుద్ధము యెహోవాదే. యుద్ధం చేసేది మనము కాదు, మన సమస్యలు పోరాడేది మనము కాదండి, మన సమస్యలతో యుద్ధం చేసేది మనము కాదండి, లోకంతో యుద్ధం చేసేది మనము కాదండి, దేవుడే యుద్ధం చేస్తున్నాడు. దావీదుతో యుద్ధం చేసే దేవుడు ఈ యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసేది మనము కాదు, నీవు కాదు, నేను కాదు యుద్ధం చేసేది. లోకంలో మన ప్రయాణంలో ఎన్నో యుద్ధాలు ఉన్నాయండి. ఈ లోకంలో మన ప్రయాణాల్లో, ఆత్మీయ ప్రయాణాలు ఎన్నో యుద్ధాలు ఉన్నాయి. ఈ లోకంలో మనం ప్రయాణం చేస్తే ఎన్నో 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 ఎదుర్కోవాల్సి ఉంటుంది. అన్నిటి కూడా యుద్ధం దేవుడు, అది ఆధారపడాలి. యుద్ధం యెహోవాదే. దావీదు చెప్పినట్టుగా యుద్ధం యెహోవాదే అనేది చెప్పగలగాలి. ఏ రోజు ఎదురు యుద్ధం యెహోవాదే చెప్పుదాము. ధైర్యము కలుగు విషయం యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. వ్యాధులు మనలను పడద్రోసిన, బాధలు మనలను కృంగదీసిన, వ్యాధులు మనలను విడదీసిన, బాధలు మనలను కృంగదీసిన, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ, విశ్వాసమునకు కర్త అయిన యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. అందరూ గట్టిగా పాడాలి, గట్టిగా పాడాలి, ఎవరు పాడట్లేదు. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టు, గట్టిగా ఆరాధించాలి. యుద్ధం యెహోవాదే, యుద్ధం యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, గోడలు ముందున్నా, ఎర్ర సముద్రము ఎదురైనా, అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. అద్భుత దేవుడు మనకుండగా భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ, సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. యుద్ధము యెహోవా.
ఏసన్న గారు రాసిన పాట నేను వెళ్ళే మార్గము. ఏసన్న గారు షికాగో ఆ షికాగో వచ్చారు. న్యూయార్క్ లో మా ఇంటికి వచ్చి మా దగ్గర ఉన్నారు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును.
శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యేసువే తెలియను.
ఆడపిల్ల అయ్యుండి నీ కృపలో ఎంతగా వాడబడుతుంది నాయన. అందులో ఒక భాగం పాటలు రాయడం. దాదాపు రెండు వేల పాటలు కుమార్తె రాసినది. ఈ రోజు నేను ఒక పాట మేము రిలీజ్ చేస్తున్నాం. అది మేము వింటూ ఉన్నప్పుడైనా నీ అభిషేకం మా మీదకి దిగి రావాలి. ఎంతమంది వింటున్నారో వారందరూ కూడా నాయన నీ అభిషేకాన్ని అనుభవించాలి. నీ రాజ్యానికి వారసులుగా నీ దీవెనలను వారు పొందుకోవాలి. యేసు నామములో ఈ యొక్క పాటను నేను దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ పాటని ప్రభు మహిమార్థమై రిలీజ్ చేస్తూ ఉన్నాము.
దేవరా దేవరా, నీ చేతులెంతో గొప్పవి, నీ కార్యములెంతో గొప్పవి.
ఒక పావురపు పిల్లను నేను ఎగరనిచ్చావు, ఒక చిత్తు మంచి నేలగా మార్చావు. ఒక పావురపు పిల్లను నేను ఎగరనిచ్చావు, నేలను మంచి నేలగా మార్చావు. ఒక అలసిన ఆత్మను నేను ఆదరించి సేదతీర్చి ఆకలిగొన్న ప్రాణాన్ని తృప్తిపరచిన దేవరా, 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 నీ చేతులెంతో గొప్పవి, నీ కార్యములెంతో గొప్పవి. ఒక మంటి పెట్టెను నేను నన్ను తట్టి లేపావు, నన్ను తట్టి లేపావు. ఒక చిన్న పెంకును నేను నన్ను చల్లగా చూశావు, నన్ను చల్లగా చూశావు. ఒక మంటి పెట్టెను నేను నన్ను తట్టి లేపావు, ఒక ఒక చిన్న పిచ్చుకను నన్ను పట్టుకున్నావు, పిల్లను నేను నన్ను మెల్లగా నడిపిన దేవరా, దేవరా, నీ చేతులు గొప్పవి, నీ కార్యములు గొప్పవి. ఆశ్చర్యక్రియలు చేయు దేవరా, ఆశ్రయించితి నిన్ను కానగా, అద్భుత కార్యాలు చేయు దేవరా, విశ్వసించితి నిన్ను చేరగా. దేవరా, దేవరా, నీ చేతులు గొప్పవి, నీ కార్యములు గొప్పవి.